మన బేతంచర్ల యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
కార్యక్రమానికి హాజరైన అందరికీ మా పోలూరు కుటుంబ సభ్యుల తరఫున నమస్కారాలు. ఈ రోజుకి మా చిన్నాన్న గారు కాలం ఒక సంవత్సరం అవుతుంది. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క సంస్కార సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన స్మరించుకుంటూ ఆయన మిత్రులు, పెద్దలు శ్రీ గౌరవనీయులు గౌరవ హుస్సేన్ రెడ్డి గారు నాలుగు మాటలు మాట్లాడాల్సింది కూడా.
అందరికీ కూడా నమస్కారం. ఈరోజు పోలూరు వెంకటేశ్వర రెడ్డి భౌతికంగా మన మధ్యన లేకపోయినప్పటికీ కూడా నిజంగా కూడా మనమందరం ఈరోజు ఇంతమందిని ఇక్కడ వారి సంస్మరణ సభలో పాల్గొంటున్నామంటే నిజంగా వారు జీవించి ఉన్నట్లే. ఎందుకంటే మనిషి యొక్క గొప్పతనం ఎప్పుడు బయటపడుతుంది, మనిషి యొక్క గొప్పతనం ఎట్లా తెలుస్తుంది అంటే మనిషి చనిపోయి వందల సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఎప్పుడైతే వాళ్ళని గురించి స్మరించుకుంటున్నామో, ఎప్పుడైతే వాళ్ళ గురించి ఈ సంస్మరణ సభలు కానీ, వారి వర్ధంతులు కానీ, వారి జయంతులు కానీ మనం ఏదైతే జరుపుకుంటున్నామో నిజంగా కూడా మహానుభావులు, అలాంటి మహానుభావులకు ఆ చరిత్ర ఎప్పటికి కూడా ఉంటుంది. అందులో భాగంగా ఈరోజు మన వెంకటేశ్వర రెడ్డి ఈ చౌడేశ్వరి టెంపుల్ ట్రస్ట్లో మెంబర్గా కూడా ఆయన సేవలు అందించడం జరిగింది. నిజంగా కూడా తమ్ముడు వెంకటేశ్వర రెడ్డి నిజంగా ఇప్పుడు కూడా నాకేదో పక్కన ఉండి మాట్లాడుతున్నట్టుగానే అనిపిస్తుంటుంది. ఎందుకంటే వాడి మాటలే ఒక రకమైనటువంటి అనుభూతిని కలిగిస్తాయి మనుషులకు. చిన్నవాడు కానివ్వండి, పెద్దవాడు కానివ్వండి, ఎవరితో కానివ్వండి, ఏ సందర్భంలో కానివ్వండి, సందర్భమా అసందర్భమా అనేటువంటిది కాకుండా అన్ని విషయాలలో చొరవ తీసుకొని మనిషిగా అంటే ఒక మనిషిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి వెంకటేశ్వర రెడ్డి. అందులో భాగంగా మరి వాడి చిన్న వయసులోనే వానికి అలాంటి మరణం జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి వాడు లేకపోయినప్పటికీ కూడా వాడికి సంబంధించినటువంటి వాడు నడిచినటువంటి దారి ఏదైతే ఉందో, వాడి ఆశయాలు ఏదైతే ఉన్నాయో ఆ ఆశయాలను మనమందు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అట్లాగే వారికి వారి కుటుంబ సభ్యులకు అందరూ కూడా మనం అందరం అండదండగా ఉండాలి. వారికి వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా ఆత్మశాంతి చేకూరాలని చెప్పేసి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
ఎవరైనా మిత్రులు పుల్లయ్య గారు నానా.
చనిపోయి అప్పుడే ఒక సంవత్సరం అవుతుందంటే మన మధ్య లేకుండా పోవడం నమ్మలేకుండా ఉన్నాను. అసలు అటువంటి వెంకటేశ్వర రెడ్డి 1000 మందిలో ఉన్న ఒక్కడిగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. నేను ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఆళ్ళగడ్డ మీటింగులో మాట్లాడుతూ ఉంటే వెంకటేశ్వర రెడ్డి అన్న వెనక ఉన్నాడు. ఆ స్టేజీ మీద ఎంతో మంది ఉన్నా వెంకటేశ్వర రెడ్డి నంద్యాల జిల్లా తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షుడిగా ఆయన ఆకారము, ఆయన గాంభీర్యత, ఆయన రూపం ఎక్కడ ఉన్నా, ఎంత మందిలో 1000 మందిలో ఉన్నా మరి అటువంటి గంభీరమైనటువంటి వాడు. చాలా మరి ఎంత 1000 మందిలో ఉన్న పేరు పెట్టి పిలిచేటువంటి తత్వం వెంకటేశ్వర రెడ్డి అన్నది. మరి అటువంటి వ్యక్తి కొండనైనా ఢీకొనే గుండె ధైర్యం గల మొనగాడు మన బేతంచెర్ల ప్రాంతంలో మనకు లేకపోవడం చాలా లోటు. వారి యొక్క లోటు పూడ్చలేనిది. మరి వెంకటేశ్వర రెడ్డి గారు ఏ విధంగా అయితే పార్టీ కోసం కావచ్చు, మన స్థానికంగా మన కోసం ఏ విధంగా అయితే కృషి చేశారో వారి యొక్క ఆశయ సాధనకు ఇంతకుముందే హుస్సేన్ రెడ్డి అన్న గారు చెప్పినట్టు అందరం కూడా వెంకటేశ్వర రెడ్డి గారిని మరొకసారి స్మరించుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ ఆ భగవంతుని కోరుకుంటూ ఈ యొక్క మన పోలూరు బ్రదర్స్ బేతంచెర్లలో మరి వెంకటేశ్వర రెడ్డి ఒక కొండ, భాస్కర్ రెడ్డి గారు, వెంకటేశ్వర రెడ్డి గారు ఇటువంటి వాళ్ళ అందరు కూడా ఎక్కడ ఉన్నా ఏమున్నా ఒక బ్రాండ్గా ఉన్నారు. మరి వారికి మనమందరము ఆ యొక్క వెంకటేశ్వర రెడ్డి గారు లేని లోటును కూడా పూడ్చుకొని భవిష్యత్తులో కొనసాగాలని కోరుకుంటూ వారి ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటున్నాను.
ఇప్పుడు మనకు కొన్ని లక్షలు తీసుకున్నారు. నాదైతే సరే మన ఇద్దరి మధ్యన ఏదో జరిగిపోతుంది, మనల్ని ఎవడు అడగడు. ఇది 10 మంది రేపు ప్రశ్నిస్తే నన్ను ప్రశ్నించినారనుకో, లేదా ఈయన అడిగినారనుకో, ఏం ఏం తెలుసు ఏం తెలుసు, ఇద్దరికైతే కొంత ఐడియా ఉంటుంది. ఏందనేది బిల్లులు ఇస్తే దాని ప్రకారం చేసుకుంటారు.